Hi friends, welcome to Firoz FB properties Nellore. ఎలా ఉన్నారు? ఈరోజు మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను. ప్రైమ్ లొకేషన్లో ఉండే ప్రాపర్టీ అండి. మీలో ఎవరైనా కొత్త వారు మా ఛానల్కి వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి మంచి మంచి ప్రాపర్టీస్, తక్కువ ప్రైస్లో వచ్చే ప్రాపర్టీస్ అన్ని కూడా మీరు మా ఛానల్ ద్వారా చూసేయవచ్చు. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్లో మంచి లొకేషన్లో మంచి ప్రాపర్టీ అండి. అట్లాగే టాపిక్లోకి వెళ్దాం. ఈ ప్రాపర్టీ వచ్చేసి వేదాయపాలెం నియర్ ఐయప్ప గుడి సరౌండింగ్స్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. ఇంటి ముందు మీకు 30 ఫీట్ రోడ్ అయితే ఉంది, అంటే మెటల్ రోడ్ ఉందండి. ప్రజెంట్ టోటల్గా 12 అంకణాల స్థలంలో మీకు 8 అంకణాల కట్టుబడితోటే single bedroom with attached bathroom తోటి ఉన్నటువంటి ప్రాపర్టీ అనమాట. లోపలంతా కూడా పార్కింగ్ టైల్స్ కావచ్చు, ముందు మీకు వరండా కావచ్చు, పైన పిఓపి సీలింగ్ అంతా కూడా చాలా నీట్గా చాలా ఇంట్రెస్ట్గా చేసుకున్నారండి. కొత్త హౌస్ అని ఇంతవరకు ఎవరికైతే రెంట్కి ఇవ్వలేదు. ప్రజెంట్ ఇప్పుడైతే రెంట్కి ఇచ్చున్నారు. మొన్నటిదాకా ఎవరికి రెంట్కి కూడా ఇవ్వలేదండి. వాళ్ళు ఉండాలనే ఉద్దేశంతో నీట్గా కన్స్ట్రక్షన్ జరిగినటువంటి ప్రాపర్టీ. వాళ్ళు బయట ఊరికి షిఫ్ట్ అయ్యి వెళ్ళిపోతూ ఉండడం వల్ల ఆ ప్రాపర్టీని సేల్ చేసేస్తున్నారు. మంచి జాక్పట్ ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ లోపలంతా కూడా చాలా బాగుంటుంది. మీకు పూజ గది ఇచ్చున్నారండి సపరేట్గా ఇక్కడ. అట్లాగే కిచెన్ ఉంటుంది, సింగిల్ బెడ్రూమ్, దానికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. మళ్ళీ బయట మీకు కామన్ బాత్రూమ్ కూడా ఉంటుందండి. చాలా మంచి ప్రాపర్టీ. ఆల్రెడీ ఈ ప్రాపర్టీ బ్యాంక్ లోన్లో ఉందండి. 15 ల్యాక్స్ వరకు లోన్ అయితే తీసుకొని ఉన్నారు. మీరు ఒకవేళ లోన్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మీరు అదే బ్యాంక్లో లోన్కి అయితే వెళ్ళిపోవచ్చు, కంటిన్యూ చేసుకోవచ్చు. లేదనుకుంటే క్యాష్ పే చేసి టోటల్గా మీరు ప్రాపర్టీని అయితే రిజిస్టర్ చేసేసుకోవచ్చు. మంచి ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక మీకు 200 మీటర్స్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ వస్తుంది. అంటే నేను మీకు ఎక్కువే చెప్తున్నాను, 150 మీటర్ల నుంచి 200 మీటర్ల లోపే మీకు ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. టోటల్గా మనకు 28 ల్యాక్స్ చెప్తున్నారు. ఫైనల్గా 27 ల్యాక్స్కి ఇస్తామంటున్నారండి. నేను ఇక్కడ ఫైనల్ రేట్ అయితే మీకు చెప్పలేదు, 28 ల్యాక్స్ చెప్పాను. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్గా 27 అనేది 26 కూడా కావచ్చు, బట్ నేనైతే చెప్పలేనండి. డైరెక్ట్గా మీరు వచ్చినప్పుడు ఓనర్ తోటి మాట్లాడిస్తాను. మీరు ఇక్కడ మా ద్వారా ఓనర్ తోటే బార్గెన్ చేయొచ్చు. ఇక్కడ మధ్యవర్తులు అనే వాళ్ళు, థర్డ్ పర్సన్ అనే వారు ఎవరు ఉండరండి. ప్రాపర్టీని మీరు లైవ్లో చూడాలి అనుకుంటే వెంటనే మీరు స్క్రీన్ మీద వస్తున్న మెంబర్స్కి అయితే మీరు కాల్ చేస్తే డైరెక్ట్గా మా వాళ్ళు దగ్గరుండి మీకు ప్రాపర్టీ చూపిస్తారు. మంచి జాక్పట్ ప్రాపర్టీ అండి. కొత్త ఇల్లు కావాలి మనకు 25 ల్యాక్స్లో కావాలి అనుకున్న వాళ్ళకైతే ఇది ఒక మంచి మంచి జాక్పట్ ప్రాపర్టీ. మీకు ఇటువంటి మంచి మంచి ప్రాపర్టీస్ నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో మా దగ్గర చాలా ఉన్నాయి. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్గా అవన్నీ కూడా దగ్గరుండి చూపిస్తామండి. మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా సరే వెంటనే మీరు స్క్రీన్ మీద వచ్చే మెంబర్స్కి కాల్ చేసి మీ డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.